ఈరోజు కషాయానికి తయారు చేస్తున్నాను ఫర్ నేచర్ ఫార్మింగ్. ఈ డ్రమ్ము నీళ్ళల్లో తవుడు వేసిన హాఫ్ కేజీ తవుడు, పావు కిలో బెల్లం వేసుకున్న. ఇది వాము ఆకు, ఇది చాలా ఆయుర్వేదిక్ విలువలున్న ఆకు. ఇది ఇంటి దగ్గర పెంచుకుంటారు చాలామంది, కానీ నేను తోటలో పెట్టాను ఈ కషాయాల కోసమే. ఇంకొకటి అత్త కోడలు ఆకు అని అందరికీ తెలిసే ఉంటుంది. ఇది రోడ్ల పక్కన ఉంటుంది చాలా. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను అత్త కోడలు ఆకు అని. ఇది చాలా ఘాటు ఉంటుంది. ఇది అన్ని కషాయాలలో వాడతారు. ఇది ఒకటి, ఇది కూడా కషాయంలో వాడే ఆకే, దాని పేరైతే తెలియదు నాకు. ఇవి అన్నీ బూడిద గుమ్మడికాయలని ముక్కలు చేసినాం ఇట్లా. కొన్ని బూడిద గుమ్మడికాయలు ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి, వాటిని ముక్కలు ముక్కలుగా కడిగేసి ఈ డ్రమ్ములో వేసాను. అది మొత్తం మెల్ట్ అయిపోతుంది. అయితే ఇది ఆవు మూత్రము, మేము గోశాల నుండి తెప్పించుకుంటాము ఆవు మూత్రం అని చెప్పాను కదా. ఈ ఆవు మూత్రం ఏంటంటే డీకంపోజ్ చేస్తుంది, ఇదంతా లిక్విడ్గా మారడానికి ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ ఆవు మూత్రము. మేము వేస్ట్ డీకంపోజర్ కూడా తెప్పించుకుంటాము అమెజాన్లో ఆవు మూత్రం లేనప్పుడు. ఆవు మూత్రం ఉంటే ఇదే వేసుకుంటాము, ఎందుకంటే మేము సిటీ నుండి తెప్పించుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి వీలు కాదు తెచ్చుకోవడము. అందుకని డీకంపోజర్ కూడా వాడతాను, అది కూడా చూపిస్తాను నేను. ఇది మునగాకు, ఇది అందరికీ తెలుసు కదా, మునగా అందరికీ తెలుసు కదా మునగాకు అని. మునగాకు కూడా కషాయాలలో వాడతారు. అన్ని ఆకులు, ఏ ఆకైనా ఈ కషాయంలో వాడచ్చును. ఈ వయ్యారి బామ కూడా వేస్తాను నేను. వయ్యారి బామ, ఇంకా గరుక, ఇంకా అసలు ఏ గడ్డి ఉన్నా కూడా ఇందులో డ్రమ్ములో వేసి ఇది లిక్విడ్గా మారినాక చెట్టు మొదల దగ్గర అయినా వేసుకోవచ్చు, లేదా స్ప్రే చేసుకోవచ్చును. ఇది చాలాసార్లు నేను చేశాను, పనిచేస్తుంది.